ప్రజలు తిరస్కరించిన పార్లమెంటుపై పెత్తనమా? రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా పార్లమెంటును నియంత్రించే యత్నం. ప్రతిపక్షాల తీరుపై ప్రధాని మోదీ విమర్శల దాడి. ఇటీవలి ఎన్నికల ఫలితాలపై తమపై మరింత బాధ్యత పెరిగిందని వ్యాఖ్య. పార్లమెంటులో ఆరోగ్యకరమైన చర్చ జరగాలి. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది వ్యక్తులు తమ రాజకీయ లబ్ధి కోసం పార్లమెంటును నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు. అంతరాయాలు, గందరగోళాలను సృష్టిస్తున్నారు. ఎనభై నుంచి తొంభై సార్లు ఎన్నికల్లో ఓడినా విపక్షాల తీరు మారలేదు. విపక్ష నేతలు పార్లమెంటులో చర్చలు జరగనివ్వట్లేదు. ప్రజల పట్ల తమకున్న బాధ్యతను గుర్తించడం లేదు. లోక్సభ, రాజ్యసభ, అసెంబ్లీ ఇలా వేర్వేరు ఎన్నికల్లో వేర్వేరు సందర్భాల్లో ఇప్పటికే దాదాపు ఎనభై నుంచి తొంభై సార్లు ఓటమిని చవిచూసిన విపక్షాలు తమ తీరును మార్చుకోలేదని ప్రధాని మోదీ అసహనం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రక్రియలో పదే పదే ప్రజల చేతిలో తిరస్కరణకు గురైనా సరే కొన్ని పార్టీలు పార్లమెంటుకు పార్లమెంటుపై పట్టుకు ప్రయత్నిస్తున్నాయని ప్రతిపక్షాలను ఉద్దేశించి మోదీ ఘాటు విమర్శలు చేశారు. ఈ పార్టీలు తమ రాజకీయ ప్రయోజనాల కోసం పార్లమెంటు సభా కార్యకలాపాలపై తీవ్ర అంతరాయం కలిగిస్తున్నారని ధ్వజమెత్తారు. సోమవారం పార్లమెంటు శీతాకాల సమావేశాల ప్రారంభానికి ముందు నూతన పార్లమెంటు భవనం ఎదుట మీడియాతో మాట్లాడారు. పార్లమెంటులో ఆరోగ్యకరమైన చర్చ జరగాలి. అయితే దురదృష్టవశాత్తు కొంతమంది వ్యక్తులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం పార్లమెంటుపై నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు. అంతరాలు అంతరాయాలు, గందరగోళాన్ని సృష్టించే సృష్టిస్తున్నారు. ఎనభై నుంచి తొంభై సార్లు ఎన్నికల్లో ఓడినా విపక్షాల తీరు మారలేదు. విపక్ష పార్టీలు, ఆ పార్టీల నేతలు పార్లమెంటులో చర్చలు జరగనివ్వట్లేదు. ప్రజాస్వామ్య సూత్రాలను, ప్రజల ఆకాంక్షలను గౌరవించరు. ప్రజల పట్ల తమకున్న బాధ్యతను గుర్తించడం లేదు అని మోదీ విమర్శల దాడి చేశారు. కొందరు విపక్ష నేతలు పనిగట్టుకుని ప్రభుత్వాన్ని విమర్శిస్తుంటారు. వీళ్ల వైఖరిని ప్రజలు ఓ కంట కనిపెడుతూనే ఉంటారు. సమయం వచ్చినప్పుడు తగిన శిక్ష విధిస్తున్నారు. ప్రతిపక్షాల ప్రవర్తన కొత్త ఎంపీల హక్కులను అణిచివేస్తుంది. వారి కొత్త ఆలోచనలను పంచుకునే అవకాశాన్ని దెబ్బతీస్తుంది. కొన్ని ప్రతిపక్ష పార్టీలు సభ సజావుగా సాగేందుకు సహకరిస్తామని ముందుకొచ్చాయి. అయితే ఆ పార్టీల మనసుల్ని నాటి మిత్రపక్షాలు మార్చేస్తున్నాయి. సభలో ఆందోళనలు, నిరసనలకే మొగ్గు చూపుతున్నాయి. ప్రజాస్వామ్యాన్ని అగౌరవపరుస్తున్నాయి. సభ సజావుగా సాగేందుకు సిద్ధపడ్డ కొన్ని విపక్ష పార్టీల గొంతును వాటి భాగస్వామ్య పార్టీలే నొక్కేస్తున్నాయి. ప్రజాస్వామ్య స్ఫూర్తిని దెబ్బతీస్తున్నాయి. వీళ్ల గొడవ వల్ల తొలిసారిగా సభకు ఎన్నికైన వారు కనీసం ప్రసంగించే అవకాశాన్ని కూడా పొందలేకపోతున్నారు అని మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రపంచ దేశాల పార్లమెంటులతో పోలిస్తే భారత పార్లమెంటులో సభ్యత్వం పొంది అభిప్రాయాలు వెల్లడించే అవకాశం రావడం నిజంగా అరుదు. పార్లమెంటు వేదికగా ఇచ్చే సందేశం ప్రజాస్వామ్యంపై ప్రజలకున్న అంకితభావాలను అద్దం పట్టాలి. నేడు ప్రపంచమంతా భారత్ వైపు ఆశగా ఎదురుచూస్తోంది. అందుకు అనుగుణంగా దేశ గౌరవాన్ని, ఖ్యాతిని ఇమిడింపజేసేలా సభ్యులు సభా సమయాన్ని వినియోగించుకోవాలి. ప్రస్తుత సమావేశాలు అత్యంత ఫలవంతమవ్వాలి. రాజ్యాంగాన్ని ఆమోదించిన డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో రాజ్యాంగ ప్రతిష్టను మనమందరం పెంచుదాం. కొత్త ఆలోచనలతో సరికొత్త స్ఫూర్తిని నింపుదాం అని మోదీ అన్నారు.